యువతకి ఉద్యోగాల కోసం జాబ్ మేళాలు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఉమ్.
మాలాంటి నిరుద్యోగులు అందరికీ అవకాశం కల్పించినట్టుగా ఉంది.
ఉమ్.
ఆ, ఇలా ఇది ఇలాగే నిజమవ్వాలని చేస్తారు. అందరికీ చక్కగా మాలాంటి నిరుద్యోగులకి ఖచ్చితంగా ఉద్యోగం రావాలని ఆశిస్తున్నాను.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించారమ్మా?
లేదండి, మాకైతే తెలీదు.
ఉమ్.
ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోకి వచ్చాక ఇది జరుగుతుంది.
ఉమ్.
నేను కూడా ఇప్పుడే రావడం, ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఉమ్. అప్పుడు ఇప్పుడు యువతకి చ- చదువుకున్న వాళ్ళు అంటే వేరే దేశాలకు వెళ్ళేవారు, అలాంటి అలాంటి వాళ్ళు ఇక్కడ మన రాష్ట్రంలో మన- మనకి యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటివి చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
వేరే వేరే దేశాలు వెళ్ళి మనోళ్ళు అక్కడ కష్టపడే బదులు మన దేశంలోనే మనమే చేస్తున్నట్టుగా చెయ్యాలి. బాగుంది ఇది.
ఉమ్. అంటే ఇప్పుడు లోకేష్ గారు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ కంపెనీలు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఆ క- మామూలు కంపెనీలు కానీ.
అవునండి, ఒక హైదరాబాద్ లాగే నెక్స్ట్ మన విజయవాడ కూడా అలా డెవలప్ అవ్వాలనే కోరుకుంటున్నాం, అవ్వాలి.
ఉమ్. ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మనం గత ఐదారు సంవత్సరాల బట్టి కూడా చూస్తున్నాము. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక ప్రణాళిక పెట్టి దానిలో భాగంగా నిరుద్యోగ యువతలు ఎవరూ కూడా ఖాళీ ఉండకోకుండా వాళ్ళు ఏదో ఒక ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబాన్ని భరోసాగా ఉండాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దానిలో భాగంగా అంటే మన గౌరవ ఎం ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారు చొరవతో ఈరోజు అంటే ఎంపీ ఎన్టీఆర్ డిస్టిక్లో విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాల నుంచి కూడా చాలా మంది టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ చేసిన ప్రతి ఒక్కళ్ళు నిరుద్యోగులు వచ్చేసి ఈ ఇక్కడ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత యువతకి అంటే ఖాళీ లేకుండా ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించడంపై గతంలో ఎప్పుడైనా ఇలాంటివి నిర్వహించారు?
అసలు ఇంతవరకు అయితే లేదండి.
ఉమ్.
మనం ఏమంటే ఎలాంటి జాబ్ మేళాలు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ వరకు చూసాము. ఆ తర్వాత మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు కూడా ఎలాంటి జాబ్ మేళాలంటే ఏమీ లేవు. చాలా మంది ఏంటంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండి సరైన స్కిల్స్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకేంటంటే ఒక ప్రణాళిక పెట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో మన ఏపీలో ఒక నిరుద్యోగ యువత ఉండకూడదనే కాన్సెప్ట్తో బాబు గారు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దానిలో భాగంగా ఏంటంటే ఈ రోజు దాదాపు కొన్ని వేల మంది వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు స్కూల్లో కావచ్చు, లేదంటే బ్యాంక్స్ లో కావచ్చు, తర్వాత సాఫ్ట్వేర్ సైడ్ కావచ్చు, ఇలా ఏంటంటే ఈ ఈ ప్రోగ్రామ్ ఇంతటితో కాకుండా దీన్ని ఇలా కంటిన్యూ చేసుకుంటా ఇది ఇప్పుడు పార్లమెంట్ పరిధిలో ఎలా ఉందో అలాగే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఇలా ఈ ప్రోగ్రామ్ పెడితే నిరుద్యోగం అనేది మన ఏపీలో లేకుండా ఉండిద్ది. అందరూ కూడా మంచిగా జాబ్ చేసుకుంటారు.
అంటే ఈరోజు లోకేష్ గారు అంటే రాష్ట్రంలోకి పెట్టుబడులు తీసుకురావడానికి కంపెనీలు తీసుకురావడంపై మీకు ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు నాకు తెలిసి అంటే చరిత్రలో ఈవెన్ గవర్నమెంట్ వచ్చిన ఒక అంటే సిక్స్ మంత్స్లో దాదాపు ఇప్పుడు టీసీఎస్ కావచ్చు, బీపీఎల్ కావచ్చు, దాదాపు నలభై నుంచి అరవై వేల ఉద్యోగాలు. అంటే ఇది మామూలు విషయం కాదండి నాకు తెలిసి. అంటే ఒక ఏదైనా గవర్నమెంట్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్ తర్వాత ఇలాంటి ఉద్యోగాలు తీసుకొచ్చింది. కానీ జస్ట్ సిక్స్ మంత్స్ లోకేష్ బాబు గారు బాబు గారు ద్వారా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగంగా ఇప్పుడు దాదాపు అంటే ఈ జాబ్ అంటే ఈ రోజు జాబ్ మేళా కాకుండా అంతకుముందే దాదాపు నలభై నుంచి అరవై వేల ఉద్యోగాలు మనకి విశాఖపట్నం కావచ్చు, ఇలా చాలా సంతోషంగా ఉందండి. దీన్ని ఇంతటితో ఇంకా కొనసాగించి ఇంకా మంచి మంచి కంపెనీలు మన ఏపీ తీసుకురావాలని మేము కోరుకుంటున్నామండి.
జాబ్ మేళా నిర్వహించడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రీవియస్గా నేను బీటెక్ ట్వంటీ ట్వంటీ త్రీలో కంప్లీట్ చేశాను. అంతకుముందు నేను ఏ జాబ్ మేళాకి అటెండ్ అవ్వలేదు. సో నాకు ఇన్ఫర్మేషన్ తెలియలేదు. అంటే జాబ్ మేళా కండక్ట్ చేస్తే ఇన్ఫర్మేషన్ ఏమన్నా చెప్ పాస్ చేస్తారు కదా. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వచ్చిన చాలా తక్కువ టైంలోనే జాబ్ మేళా కండక్ట్ చేయటం, అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయటం, చాలామంది జాబ్ లేని వాళ్ళు మేమందరం ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయటం, చాలా కంపెనీస్ సిక్స్టీ ప్లస్ కంపెనీస్ రావటం చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఇలాంటి జాబ్ మేళ నిర్వహించడం వల్ల మీకు మీకు ఎలాగా అనిపిస్తుంది?
జాబ్ లేని వాళ్ళందరికీ జాబ్ తెచ్చుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్తో ఇక్కడికి వస్తారు కదండి.
ఉమ్.
సో నాకైతే హ్యాపీగానే ఉంది. నేను ఏదో ఒక జాబ్ చూసుకోవటం కోసం వచ్చాను.
ఉమ్.
అలాగే అందరూ అలాగే వచ్చుంటారు కదా, అందరూ హ్యాపీగానే వచ్చుంటారు.
అన్- అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప- ఈ యువత అంటే చదువుకున్న వాళ్ళు యువత ప- వేరే రాష్ట్రాలకి కానీ ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే కంపెనీలో ఉద్యోగాలు చేసుకుని ఇలాంటి జాబ్ మేళ నిర్వహించడంపై చంద్రబాబు నాయుడు గారు మీకు ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు అంటేనే IT companies తీసుకురావటం కదండి. సైబర్ టవర్స్ అవన్నీ ఆయన చేసినవే కదా.
ఉమ్.
సో ఇప్పుడు ఆయన ఇక్కడికి రావటం వల్ల ఇప్పుడు Vizag I T hub, Mangalagiri I T hub develop అవటం వల్ల మేము వేరే దేశాలకి వేరే రాష్ట్రాలకి వెళ్ళకుండా మన రాష్ట్రంలోనే ఉండొచ్చు.
మీకు ఇప్పుడు ఇలాంటి జాబ్ మేళ చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పాలి?
నిరుద్యోగులు ఎవరూ లేకుండా ఏదో ఒక చిన్న ఉద్యోగం అయినా చే చేసుకోవటానికి ఆపర్చునిటీస్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రెండు వేల పంతొమ్మిది అండి ఎంబీఏ చేశాను నేను. అప్పటి నుంచి కూడా నేను జాబ్ ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ ఇటు హైదరాబాద్, బెంగళూరు వెళ్తేనేమో హెవీ కాంపిటీషన్ ఉంది. బీటెక్ అవి చేసేటప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది. అప్పుడు చాలా జాబ్ మేళాలు జరిగాయి. అప్పుడు రావడం కూడా జరిగింది. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసే టైంకి వైసీపీ ప్రభుత్వం అనేది వచ్చింది. వచ్చాక ఇంకా జాబ్ మేళాలు అనేది నిర్వహించలేదు. దట్ అది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ కూడా తీసేశారు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి సాఫ్ట్వేర్కి తగ్గట్టు కోర్సులు అవి నేర్పించేవారు. కానీ ఆఫ్టర్ that YCP వచ్చాక మాత్రం అలాంటి స్కిల్ డెవలప్మెంట్ అనే కాన్సెప్టే లేదు. దట్ అది ఎక్కడ కూడా మనకి ఇంప్లిమెంట్ అనేది అవ్వలేదు.
అంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు జాబ్ మేళాలు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
అది కాకుండా నేను ఇప్పుడు దీనికి వచ్చాను కదా, సెలెక్ట్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఉమ్.
ఆ అది కాకుండా ఇప్పుడు మన మంగళగిరిలో ఆల్రెడీ వచ్చిన సాఫ్ట్వేర్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మేము ఎంతో మంగళగిరిలో బాగా డెవలప్ అవుతుంది, ఇంకా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ వస్తాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఉమ్.
బట్ ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో అప్పుడు మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా వెనక్కి వెళ్ళిపోవడం వల్ల ఏపీకి అసలు కంపెనీస్ రావడానికి కూడా చాలా వెనకడుగేసినాయి.
అంటే ఇప్పుడు లోకేష్ గారు కంపెనీలు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఆయన తీసుకొచ్చారనుకోండి, ఇప్పుడు మళ్ళీ మరుగుపడిన మంగళగిరిలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ మళ్ళీ పుంజుకుంటాయి కాబట్టి మాకు కూడా అవకాశాలు వస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఇంట్లో ఉద్యోగం, ఇల్లు ఉండాలని ఒక విజన్ తీసుకు రావాలి అని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. అలా అందరి ఇళ్లలో కూడాను జాబ్ చేసే వాళ్ళు ఉంటే మనకి ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఆశించాల్సిన అవకాశం ఉండదు కదండి. పథకాలు కూడా ఎందుకో పథకాలు ఆ ఎవరికి అందుతున్నాయి పథకాలు? చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా పథకాలు వస్తున్నాయా? ఎవరికి చదువుకోలేని వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళని ఎందుకంటే ఆ డబ్బులు ఇచ్చి పోషించడం? అదే ఇంటికో జాబ్ ఇచ్చారనుకోండి, వాళ్ళే సంపాదించుకుంటారు కదా. మన ఎకనామికల్ గా కూడా మనం గ్రోత్ అవుతాం కదా. మన అమౌంట్ ఎంత తీసుకెళ్లి హైదరాబాద్ లో పెట్టి వాళ్ళు గ్రోత్ అవుతుంటే మనం ఇక్కడ ఏమవుతాం?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి ఉద్యోగం, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. వస్తే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, రావాలనే కోరుకుంటున్నాం. That Lulu mall కూడా లాస్ట్ ఇయర్ మన వైజాగ్ లో రావాల్సింది అలా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయింది. అదే లూలు మాల్ వచ్చుంటే ఎంతమంది అన్ఎంప్లాయ్స్ కి జాబ్స్ దొరికాయి. అది అలా ఏమైనా ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్, ఇప్పుడు జియో కూడా వస్తుందని చెప్పేసి పేపర్ లో చూసాము. సో అలా పెట్టుబడులు పెడుతూ ఉంటే మనకు కూడా ఎకనామికల్ గా మనం కూడా గ్రోత్ అవుతాము. ప్రతి ఇంట్లో కూడా అన్ఎంప్లాయ్సెస్ అనేది తగ్గుతారు. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే చాలా మంది అన్ఎంప్లాయ్స్ ఉన్నారు. సచివాలయంలో ఐదు వేలకి ఆరు వేలకి పనిచేస్తున్నారు. అదన్నీ తగ్గుతాయి కదా. అది ఈ పథకాల మీద కూడా ఆధారపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంటికో జాబ్ వచ్చింది అనుకోండి, మనమే ఇంకా గవర్నమెంట్ కి ఇంకా పెట్టుబడులు పెట్టచ్చు, మనమే ట్యాక్సుల రూపంలో కట్టచ్చు.